హలో నమస్తే అండి. ఈ వీడియోలో మనము ఈ పట్టు క్లాత్తో మంచి can can బోర్డర్తో iron pleats lehenga ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ముందొచ్చి దీని విడ్త్ వచ్చేసి డబల్ మీద ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ ఉంది అడ్డంగా. ఇదేమో లైనింగ్, క్రేఫ్ లైనింగ్ తీసుకున్నాను. ఈ పట్టు లెహెంగాస్కి ఎప్పుడు కూడా కాటన్ లైనింగ్ వేయకూడదు. ఇదేమో can can, ఇవి కావాలి. ముందు ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ ఉంది డబల్ మీద, అంటే one nought one nought eight inches ఉంది అడ్డంగా విడ్త్ వచ్చేసి. ఈ అంచు పొడవు వచ్చి ఆరు అంగుళాలు, ఆరు అంగుళాల పొడవుతో నూట ఎనభై నూట ఎనిమిది అంగుళాల విడ్త్తో ముందు can can అనేది కట్ చేసుకోవాలి మనం. ఈ అంచు పొడవు వచ్చేసి ఆరు అంగుళాలు కదా, ఆరు అంగుళాలు ఇట్లా నిలువుగా పెడుతున్నాను. మొత్తం అడ్డం లెంత్ వచ్చేసి డబల్ మీద ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ అంటే వన్ నాట్ ఎయిట్ ఇంచెస్ వచ్చేట్టు ముందు దీన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి సరిపోను ఈ లైనింగ్ క్లాత్ని నేను తర్వాత అటాచ్ చేస్తాను. ముందు చూడండి, ఫిఫ్టీ ఫోర్ అంటే మొత్తం వన్ నాట్ ఎయిట్ ఇంచెస్ ఉంది ఈ క్లాత్ పొడవు వచ్చేసి అడ్డంగా. మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై, ఒక టూ ఇంచెస్ యాడ్ చేశాను, ముప్పై రెండు. వన్ నాట్ ఎయిట్ని ముప్పై రెండుతో డివైడ్ చేస్తే మూడు పాయింట్ రెండు అంటే మూడు పావు వచ్చింది. ఫస్ట్ ఒక అంగుళం ఖర్చు వదిలేసి ప్రతి మూడు పావుకి ఇలా ఒక మార్క్ చేసుకొని మొదటి అంగుళం దగ్గర ఇంకో మార్క్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, ప్రతి మూడు పావుకి ఒక మార్క్ చేసుకొని మొదటి అంగుళం దగ్గర ఇంకో మార్క్ చేసుకోవాలి. ఈ మొదటి అంగుళం దగ్గర చేసిన మార్కు మనకి ఫిల్ వస్తుంది. ముప్పై రెండు అంగుళాలు ఒక్కొక్క అంగుళం ఫిల్స్ వేసామనుకోండి, మనకు ఒక్కొక్క భాగం నుంచి ఒక అంగుళం ఫిల్ వస్తుంది, మిగతాది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ప్రతి మూడు పావు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూడు పావు ఈ భాగంలో ఒక అంగుళం మనకి ఫిల్ కోసం కావాలి కదా, అంగుళం దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి మొదటి అంగుళం దగ్గర. ఇది ఇంకా వివరంగా నేను మొత్తం పేపర్ మీద రాసి చూపించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ముప్పై రెండు భాగాలు చేసాం మనం. ఈ ముప్పై రెండు భాగాలలో మనకి ఒక అంగుళం ఫిల్ కావాలి. మొదటి అంగుళం దగ్గర మార్క్ పెట్టాం కదా, ఇది ఫస్ట్ అంగుళం ఖర్చు వదిలేయాలి. మనం మూడుంపావు మూడుంపావు భాగాలు చేసాం కదా, మొదటి అంగుళం దగ్గర ఒక మార్క్ చేసాం కదా, ఆ అంగుళం మనకి ఇప్పుడు బయటికి కనిపిస్తుంది. అంగుళం ఫిల్స్ వేస్తున్నాము. ఇప్పుడు మనకి ముప్పై రెండు భాగాల్లోంచి ఒక్కొక్క అంగుళం ఫిల్ తోటి ముప్పై రెండు అంగుళాలు వస్తుంది, సరిపోతుంది నడుంకి. ఇలా మొదటి అంగుళం దగ్గర పట్టుకొని మిగతా క్లాత్ లోపలికి నెట్టేయాలి. ఈ మూడుంపావు దగ్గర పెట్టిన మార్క్ ఉంది కదా, ఇక్కడికి తీసుకురావాలి. ప్రతి మూడుంపావుకి మార్క్ చేసి మొదటి అంగుళం దగ్గర ఒక మార్క్ చేశాను. ఈ మొదటి అంగుళం దగ్గర మార్క్ చేశాం కదా, ఈ క్లాత్ వరకే మనకు బయటికి కనిపిస్తుంది, మిగతా క్లాత్ ఇలా లోపలికి. అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ కాకపోతే ఇంకా వేరే వీడియో కూడా ఉంది lehenga చేసింది, అది చూడండి, ఇంకా ఈజీగా అర్థమవుతుంది.
ఇలా చేసుకోవడం వల్ల ఈ ఫిల్స్ మనం పెట్టిన ఫిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా అసలు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తాయి, ఒకే లెంత్లో వస్తాయి. చాలా బాగుంటుంది నీట్గా. iron pleats lehenga తప్పకుండా ఇలా కొలత వేసుకొని చేయాల్సిందే. ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, ఇప్పుడు మనకి ఈ లెహంగా అంటే చిన్నగానే ఉంది, దీని లంబ వచ్చేసి. అదే మనం శారీతో లెహంగాస్ కుట్టుకుంటే అవి ఇంకా ఎక్కువ వస్తాయి. చాలా ఈ ఫిల్స్ అనేవి కొంచెం లోపల క్లాత్ ఎక్కువ నెట్టడానికి ఉంటుంది, లంబ ఎక్కువ వస్తాయి వాటికి. ఇదైతే ఈ పట్టు క్లాత్ మొత్తం ఫిల్స్ వేసుకున్న తర్వాత ఇద్దరు మనుషులు ఉంటే ఇలా ఐరన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పైన ఒకళ్ళు ఇప్పుడు ఈ ఫిల్స్ ఎలా వేసామో కింద కూడా సేమ్ అలాగే మడిచి పట్టుకొని ఇద్దరు పట్టుకొని ఇలా ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇంట్లో కూడా మనం ఈ ఐరన్ ప్లీట్స్ lehenga స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా కింద కూడా ఈ అంగుళం అంగుళం ఫిల్స్ పైన పైన ఎలా వేసామో సేమ్ అలాగే కింద కొంచెం పట్టుకొని ఇద్దరు మనుషులు కలిసి చేస్తే ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఒకరికైతే కుదరదు కుదరదు అసలు ఐరన్ చేయడం. మన ఇది ఎలక్ట్రిక్ ఐరన్ బాక్స్ చాలా బాగా వర్క్ చేస్తుంది. దీంట్లో కాటన్, సిల్క్ అన్ని క్లాత్లకి పెట్టుకోవడానికి మోడ్స్ ఉంటాయి. ఇది పట్టు క్లాత్ కదా, మనం సిల్క్ దాంట్లో పెట్టుకుంటే కొంచెం హీట్ తక్కువ వస్తుంది, చక్కగా ఐరన్ చేసుకోవచ్చు. ఇల్లు ఒక్కసారి ఐరన్ చేసి పెట్టుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా అసలు ఆ ప్లీట్స్ అనేవి పోవు, ఈ మడతలు అనేవి పోవు, బాగుంటాయి. చాలా బాగుంటుంది iron pleats lehenga మాత్రం, చూడటానికి మంచి లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం ఛార్జ్ కూడా ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు దీనికి. ఇప్పుడు ఈ iron pleats lehenga కుడితే ఈ కింద can can strip వేసి కుడితే ఏడు వందల యాభై రూపాయలు మొత్తం మెటీరియల్తో కలిపి, అంటే can can వాటన్నిటితో కలిపి. చూడండి ఒకసారి. ఇప్పుడు మనకి ముప్పై రెండు అంగుళాల వెడల్పుతోటి నడుం పట్టి తయారు చేసుకున్నాను. ఈ పైన అంచు ఉంటుంది కదా చీరకి, కింద పైన అంచు తీసేసాను ఇందాక పొడవు ఎక్కువై, ఆ పైన అంచుతోటి ఈ ముప్పై రెండు అంగుళాలు వెడల్పుతోటి పొడవు వచ్చేసి వెడల్పు వచ్చేసి ఒక రెండు అంగుళాలు, మొత్తం ఈ పొడవు వచ్చేసి ముప్పై రెండు అంగుళాలతో కట్ చేసుకున్నాను. లైనింగ్ వేసి పైన ఇలా ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు దానికి ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ సైడ్ జాయింట్ దగ్గర మాత్రం జిప్ వేస్తున్నాను. దీనికి జిప్ వేసేది కూడా చూడండి. ఆ చివర ఈ చివర రెండు పక్కలు కూడా ఇలా మడిచి కుట్టాను ముందే, ఎందుకంటే మనకు బంద్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు. నేనైతే లెహంగాస్కి ఎప్పుడు కూడా బందే ప్రిపేర్ చేస్తాను. ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టి పైనుంచి ఇప్పుడు మనం దానికి పై అంచుతో జాయిన్ చేసాం కదా, అంచుని ముందుగా దీనికి జాయిన్ చేసుకోవాలి.
కరెక్ట్గా మనం ఈ ఫిల్స్ వేసిన ఈ క్లాత్ కూడా ముప్పై రెండు అంగుళాలు ఉంది, పైన వేసే పట్టీ కూడా ముప్పై రెండు అంగుళాలు ఉంది కాబట్టి ఏం ఎక్కువ తక్కువ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎప్పుడు కూడా టేప్తో ఇలా కరెక్ట్గా కొలిసి జాయిన్ చేసుకుంటే ఇక మనం కుట్టుకోవడం విప్పుకోవడం పని ఏమీ ఉండదు. ఎప్పుడైనా కొలత ప్రకారం అలా చేసుకోవాలి. టేప్ ఎప్పుడు చేతిలో ఉంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చక్కగా వస్తుంది. ఒకసారి ఈ జిప్పు చూడండి, ఇది ఇన్యూజిబుల్ జిప్పు, పైకి పెద్దగా ఏం కనిపించదు. తప్పకుండా వన్ సైడ్ పాదం పెట్టాల్సిందే జిప్పు జాయిన్ చేయడానికి. వన్ సైడ్ పాదం పెట్టకుండా మాత్రం అసలు రానే రాదు జిప్పు జాయిన్ చేయడం. వచ్చినా కానీ ఏదో రకంగా కుట్టినా అది నీట్గా ఉండదు. దీన్ని ఆపోజిట్లో వేసి ఇట్లా జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ రివర్స్ వెనక్కి రానిస్తున్నాను, డబుల్ కుట్టు వేస్తే కొంచెం గట్టిగా ఉంటుందని. చూడండి, ఇప్పుడు దీనికి ఇలా ఆపోజిట్లో వేసాను కదా, యువతలు జాయిన్ ఇలా తిప్పుకోవాలి. ఇటు పక్క జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా పైనుంచి ఫైవ్ సిక్స్ ఇంచెస్ కింద నుంచి జాయిన్ చేశాను. ముందే ఆరు అంగుళాల దగ్గర ఒక మార్క్ చేసుకుంటే మనకి రెండు కూడా కరెక్ట్గా ఎగుడు దిగుడు లేకుండా చక్కగా జాయిన్ చేసుకోవచ్చు. మొత్తం దీని పొడవు వచ్చేసి ఎనిమిది అంగుళాలు పొడవు జిప్పిది. నేను ఆరు అంగుళాల వరకు ఓపెన్ పెట్టాను. ఆరు అంగుళాల దగ్గర ఒక మార్క్ చేశాను అటు ఇటు. ఇలా జిప్ వేసుకొని ఇక్కడ కుట్టు వేసుకోవాలి లోపల వైపు. మనం ఇప్పుడు ఆరు అంగుళాల దగ్గర జాయిన్ చేశాను కదా, ఇంకా రెండు అంగుళాల జిప్పు ఉంది. ఇది ఖర్చులో పెట్టేసి కుట్టు వేస్తున్నాను. జిప్పు మీద పడకూడదు కుట్టు, సూదిరిగిపోతుంది. కరెక్ట్గా అక్కడ వరకు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఇది జాయిన్ చేసాం కదా, అడుగు లైనింగ్ అడుగు పెట్టేసి ఈ పైన ఒక ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇంక ఈ లైనింగ్ ఉందా, దీన్ని ఇలా మడుచుకొని ఇక్కడ ఎడ్జ్ కుట్టు వేసుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఎంత నీట్గా ఉందంటే దీని స్టిచ్చింగ్ మంచి రెడీమేడ్ లుక్ వచ్చింది నీట్గా. చక్కగా ఇంట్లో మీరే స్టిచ్ చేసుకోవచ్చు. టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమేం కాదు, కానీ నిదానంగా చేసుకోవాలి. అస్సలు తొందరపడితే రావు ఇవి. నిదానంగా కొంచెం ఓపికగా చేసుకుంటే నీట్గా వస్తుంది. జిప్పు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కొంచెం లేకుండా. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ లైనింగ్ క్లాత్ పైకని ఈ ఒరిజినల్ క్లాత్ కూడా ముందే అంచుల దగ్గర ఇలా మడిచి కుట్టుకుంటాను నేను, పీసులు లేకుండా ఉంటాయి. అందరికీ ఓవర్లాక్ మిషన్ ఉండదు కదా ఓవర్లాక్ చేసుకోవడానికి. నాకు ఓవర్లాక్ మిషన్ ఉంది కానీ కానీ నేను ఇలా అంచులు మడిచే కుడతాను, అస్సలు పీసులు లేకుండా ఉంటాయి, బాగుంటుంది. ఇలా చక్కగా ఆ అంచమ్మట ఇలా కుట్టుకుంటూ రావాలి.
ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కలిపి చివరి వరకు కుట్టు మాత్రం ఎప్పుడూ వేయకూడదు, కలిపి అసలు వేయకూడదు, సపరేట్గానే వేసుకోవాలి. లైనింగ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా కొంచెం ఈ ఒరిజినల్ క్లాత్ని పక్కకు పెట్టేసి కొంచెం దూరం వరకే దాని మీద వస్తుంది, తర్వాత అది పక్కకి వెళ్ళిపోతుంది. ఇలా ఈ లైనింగ్ క్లాత్కి కూడా అంచులు మడిచి కుట్టాను, పీసులు దారాలు లేకుండా. లోపల ఎప్పుడు కూడా ఏ lehenga అయినా ఫ్రాక్ అయినా పై వరకే కాదు నీట్నెస్ అనేది, లోపల కుట్లు కూడా నీట్గా ఉండాలి ఎప్పుడు కూడా. అప్పుడే దాని బాగుంటుంది. లోపల మన పట్టీలకు కానీ వేటికి పట్టకుండా ఉంటాయి ఆ పీసులు అనేవి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ can can ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఇది ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను కదా, జాయింట్స్ ఏమైనా ఉంటే జాయింట్ చేసేసుకొని ఈ లైనింగ్ క్లాత్ దీనికి సరిపోను పొడవు తీసుకున్నాను ముందే. ఇలా రెండు వైపులా కూడా మడిచి కుట్టుకోవాలి. లైనింగ్ క్లాత్లో ఈ can క్యాన్కి సరిపోను క్లాత్ యాభై రెండు అంగుళాలు వెడల్పు, ఈ నిలువు వచ్చేసి ఆరు అంగుళాలు కదా, ఏడు అంగుళాలు తీసుకున్నాను నేను. అరంగుళం అరంగుళం ఖర్చు ఇలా మడిచి కుట్టడానికి ఉండటానికి. ఇలా క్లాత్ సరిపోను తీసుకొని మిగతాది ఆ లెహంగాకు జాయిన్ చేసుకున్నాను. ఇలా can can అనేది బార్డర్కి జాయిన్ చేయడం వల్ల బోర్డర్ చక్కగా నీట్గా స్టిఫ్గా ఉంటుంది. వేసుకున్నప్పుడు lehenga కూడా చాలా మంచి నీట్ ఫినిషింగ్లు, మంచి లుక్ ఉంటుంది. మనకి రెడీమేడ్ లెహంగాస్ ఎలా ఉంటాయి షాప్లో lehenga క్రాప్ టాప్స్ కొన్నప్పుడు అలానే వస్తుంది మనం స్టిచ్ చేసుకున్నా కానీ. ఇది పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీ. కొంచెం నీట్గా ఇలా కుట్టుకోండి. కాటన్ క్లాత్ మాత్రం అస్సలు తీసుకోవద్దు లైనింగ్ కోసం, క్రేప్ క్లాతే తీసుకోండి, అస్సలు కలర్ పోదు, బాగుంటుంది. చక్కగా ఇలా కుట్టుకొని దీనికి జాయిన్ చేసుకోవడమే, మిషన్తో కుట్టు వేసుకోవడమే. దీనికి ఏం జిగ్జాగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ మిషన్ కుట్టు వేసుకోవడమే. ఎంత బాగుంటుందో ఇలా. ఏదైనా సరే స్టిచ్ చేసేటప్పుడు నీట్గా కొంచెం రెడీమేడ్ లుక్ వచ్చేట్టు స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడటానికి. ఇది కుట్టిన కస్టమర్ కూడా చాలా బాగా నచ్చింది ఇది. ఇవి చూడండి, ఇలా విడిగా జాయిన్ చేశాను ఇవి. ఈ హ్యాంగింగ్స్ అనేవి బందుకి మనం నడుం దగ్గర పెట్టే బందుకు కాకుండా ఇలా విడిగా జాయిన్ చేశాను. అప్పుడు మనం బందుకి ఆ పైన ఆ బందు పెట్టేది ఉంది కదా, దాంట్లో ఎక్కిస్తే సైడ్కి వెళ్ళిపోతాయి ఇవి హ్యాంగింగ్స్ అనేవి. ఇవి ఫ్రంట్ కొంచెం ఒక త్రీ ఇంచెస్ ఫ్రంట్కి ఇలా పెట్టాను. జిప్ ఉంది, నడుము కట్టుకోవడానికి వేరే బందు పెట్టాను దాంట్లో, అది లోపలికి పెట్టేశాను. చూడండి లోపల కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, ఎక్కడ కుంచులు ఏమీ లేకుండా నీట్గా ఉంది. మంచి లుక్ వచ్చింది దీనికి, చాలా అంటే చాలా బాగుంది. మనం ఎంతసేపు కుట్టినా కానీ ఐరన్ ప్లీట్స్ అనేవి ఎక్కడా చెదిరిపోలేదు, నీట్గానే ఉన్నాయి. ఒక్కసారి ఐరన్ చేసుకుంటే అవి తొందరగా పోవు అసలు ఆ ప్లీట్స్ అనేవి. వాళ్ళు వేసుకున్న తర్వాత కూడా అదే రకంగా మెయింటెనెన్స్ చేసుకొని ఒకటి రెండు సార్లు వేసుకొని వెంటనే ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి.